హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మీకోసం నేను చికెన్ చేస్తున్నాను. నేను చేసే విధానం ఎలా ఉందో చూసి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని please support me my channel. First పొయ్యి మీద బాండీ పెట్టుకొని ధనియాలు, చెక్క, లవంగా వేయించుకుందాం. వెండి కొబ్బరి కూడా వేసుకుందాం. ఇంకొక బాండీలు పెట్టుకొని, ఇంకొక బాండీ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని నూనె వేసుకుందాం. సంక్రాంతికి తెచ్చిన నూనె డబ్బండి అడుగునకు పోయింది, నెయ్యిలాగా అయిపోయింది. 3 నెలలు వచ్చింది నూనె డబ్బా. చూడండి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, టమోటా ఇవి మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. మొత్తం ఈ కూరలైనా వేయను, నాకు మళ్ళీ ఇందులో బిర్యానీ కూడా చేస్తాను. అందులో దానికి దీనికి రెండుకి సరిపడా కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయ కూడా వేసుకుందాం, కరివేపాకు. తాలింపులకి కొంచెం కొత్తిమీర, పుదీనా కొంచెం వేస్తాం, మళ్ళీ లాస్ట్కి కూడా వేస్తాం. కొద్దిగా సాల్ట్ వేసినాం కదా, మూత పెట్టేసుకుందాం. గడ్డలు వేగినాయా లేదా మూత తీసి చూద్దాం. వేగినాయి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ వేగిపోయింది కదా, టమాటాలు వేసుకుందాం. కొంచెమే వేసుకోవాలి టమాటాలు, లేదంటే కూర తీయగా అవుతుంది. పసుపు వేసుకుందాం.
మళ్ళీ మూత పెట్టుకుందాం ఒకసారి పసుపు వేసుకుందాం. లేదా మూత తీసి చూద్దాం. వేగిపోయినాయి. చికెన్ వేసుకుందాం. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నాను చికెన్ని. ఈ చికెన్ ఇప్పుడు కొద్దిగా కల్లుప్పు వేసుకొని కలుపుకుందాం. చికెన్లో నుంచి వాటర్ ఊరేంత వరకు ఉడికించుకుందాం. ఉడుకుతుంది కదా, మినపప్పు నానబెట్టాను. ఇది ఊరు పప్పు, ఊర్లో అమ్మ ఇసిరి పంపించింది. చూడు ఎలా కడిగానో, గంటన్నర పైన పట్టింది పొట్టు పోయిందాక కడగాలంటే నాకు. ఇప్పుడు ఈ వడలు చేయడానికి మిక్సీకి పట్టుకుందాం. పిండి అయితే పట్టేశాను చూడండి. ఊరు పప్పు అంటే పొట్టు ఉంటుంది కదా, అసలు అంగట్లో కొన్న పప్పులాగా నీట్గా వచ్చిందనమాట. అంత కష్టపడి కడిగాను నేను పప్పుని. పొట్టుంటే నాకు నచ్చదు, నల్ల నల్లగా ఉంటాయి వడలు. పిండి పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ వేసాం కదా, ఎలా ఉందో చికెన్లో నీళ్ళు ఊరినాయా లేదా చూద్దాం. చూడండి నీళ్ళు ఎలా ఊరాయో. మనం వేయాల్సిన అవసరం లేదు ఇంకా. ముక్క కూడా బాగా గట్టి పడిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందాం. చూడండి కారం వేసుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకొని లాస్ట్కి మసాలా వేసుకుందాం. ఇంకొక బాండీ పెట్టుకొని వడలు కాల్చుకోవడానికి ఆయిల్ పోద్దాం. లాస్ట్కి డబ్బా అడుగునుకున్నది ఆయిల్ మొత్తం గడ్డగట్టేసింది. మా దగ్గర అయితే ఉదయం పూట మంచు పడుతూనే ఉంది, అది కరిగేలేక టైం పడుతుంది. ఈలోపు మనం పిండి కలుపుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసాను, సరిపడా సాల్టు. ఇప్పుడు ఎర్రగడ్డ కట్ చేసి వేస్తాను. ఎర్రగడ్డలు వేసుకుందాం. కొంచెం వేసి వేయనట్టుగా అల్లం పేస్ట్ కూడా వేసుకుంటే వడలు. ఒక చిటికెడంత సాల్ట్ కూడా వేసుకోవచ్చు తినేవాళ్ళు, ఎవరెవరి ఇష్టాలు వాళ్ళు అన్నమాట. కూర ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. కూర దగ్గర పడింది, మసాలా వేసుకుందాం ఇప్పుడు.
కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా, మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. కూర అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా వడలు వేసుకుందాం. కూర అయిపోయింది కదా. ఆయిల్ వేడెక్కిందో లేదో కొద్దిగా పిండి వేస్తున్నాము. ఆ ఆయిల్ వేడిగానే ఉంది. కవర్, ఒక ప్లాస్టిక్ కవర్ లేకపోయినా ఏం కాదు, ఒక న్యూస్ పేపర్ తీసుకొని అయినా వడలు వేసుకోవచ్చు. పేపర్కి ఇంకా నీట్గా వస్తాయి, అతుక్కోవాలన్నమాట. అట్లా. ఫ్రెండ్స్, గారెలు అయితే అయిపోయినాయి. ఎలా ఉన్నాయో చూడండి. మీకు ఇందాక వీడియోలో బిర్యానీ చేశాను, చూపించలేదు, లాంగ్ లెంత్ అవుతుందని. ఇది బిర్యానీ, ఇది చికెన్ అండి. చూశారు కదా ఎలా ఉందో. ఇప్పుడు ప్లేట్లలో వేసి పెడుతున్నాను. ఎర్రగడ్డ, నిమ్మకాయ, వాటర్ బాటిల్స్ పెట్టుకున్నాం.
లెక్క పెడుతుంది. ఏమైతే ఏమైంది అంటున్నా.
తినేటప్పుడు హాయ్ చెప్పి తిను. మీకు ఏ అన్నమా వడలా? ఆయనకు ఒక్కడికే వడలు పెట్టాము. పిల్లలు ఇందాకే చేసేటప్పుడే కొన్ని తినేది. పిల్లలకి ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా నేను చేసిన బిర్యానీ, చికెను, వడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ, కొత్త వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.